శ్రీశైలంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా ఘనంగా స్వర్ణరథోత్సవం. బంగారు స్వర్ణరథంపై ఆలయ మాడవీధులలో ఆది దంపతుల విహరింపు. నంద్యాల జిల్లా శ్రీశైలంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా లోక కళ్యాణార్థం శ్రీ స్వామి అమ్మవారికి దేవస్థానం ఈవో శ్రీనివాసరావు స్వర్ణ రథోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా వేకువజామునే శ్రీ మల్లికార్జున స్వామికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలు నిర్వహించి అనంతరం స్వర్ణ రథోత్సవంలో ఆసీనులైన శ్రీ స్వామి అమ్మవారికి అర్చక స్వాములు ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులిచ్చారు. స్వర్ణరథాన్ని ఆలయ మాడవీధులలో రాజగోపురం, హరిహరరాయ గోపురం, బ్రహ్మానందరాయ గోపురం, శివాజీ గోపురం మీదుగా మాడవీధులలో భక్తుల కోలాహలం నడుమ కోలాటాలు, గిరిజనుల నృత్యాలు, మేళతాళాలతోటి వైభవంగా జరిగింది. స్వర్ణ రథోత్సవంలోని వందలాదిగా స్థానికులు, భక్తులు తరలివచ్చి స్వర్ణ రథోత్సవం తిలకించారు. స్వర్ణరథంలోని ఆసీనులైన స్వామివారి శ్రీ స్వామి అమ్మవార్లు మాడవీధులలో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. అయితే ప్రతి మాసం ఆరుద్ర నక్షత్రం రోజు ఈ స్వర్ణ రథోత్సవాన్ని నిర్వహిస్తామని ఈవో శ్రీనివాసరావు తెలిపారు.
ఓ జంగమా మహాలింగమా అర్ధలింగమా పూర్ణలింగమా ఆత్మలింగమా ఆవహించుమా అంతర్లింగమా ఆలకించుమా. నీదు రుద్రాక్ష మాకే రక్ష, నీ మోక్షానికై మా దీక్ష, నీదు పరివేక్ష మా ఆపేక్ష, ఈశ నీ భిక్ష మాకు సంరక్ష. నాగశరణార్థ రక్షణ భుజంగ సముదాయ భూషణ నయనార్ల భక్తి సంసేవిత ఆనంద నాట్య విస్ఫారిత హరోం హరాను నీదు భక్తులు నిత్యము చేయు శబ్దమే ఆత్మ పరమాత్మ ఐక్యమైపోవ సలుపు సంసిద్ధ.